ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. జనవరి ఇరవై రెండవ తేదీన తులారాశి వారికి ఆదాయం ఈ విధంగా రాబోతుంది. అలాగే తమ ప్రియమైన వారు, దూరమైన వారు ఇప్పుడు దగ్గర కాబోతున్నారు. అది ఏ విధంగా వస్తున్నారు, ఎలా వస్తున్నారు, అలాగే ఆదాయ మార్గాలు ఎలా తలుపు తెరుచుకుంటున్నాయి అనేవి పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల మధ్యల కలహాలు, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. ముందుగా తులారాశి వారి వ్యక్తిత్వం, అలాగే ఈరోజు వీరు ఎలా నడుచుకుంటారు అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి చెందిన ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. అలాగే వీరు తమ జీవితంలో అత్యున్నత స్థాయికి తులారాశి వారు అధిరోహిస్తారు. తులారాశి వారిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయాలతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడంలో విజయం సాధిస్తారు. వీరు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. ఈ రాశివారు ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తారు. తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బు పొదుపు చేసే అవకాశాలు ఇప్పుడు వస్తాయి. అలాగే అధిక శాతం పొడవుగా ఉంటారు.
దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఏ విషయాన్నైనా ఏ విషయాన్ని అయినా సున్నితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగము ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాగా కలిగిస్తాయి. వైవాహిక జీవితంలో చాలా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా తులారాశి వారు స్వంత వర్గము భయపడకుండా జాగ్రత్త వహిస్తారు. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలకు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. తులారాశి వారు విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో వీరు బాగా రాణిస్తారు. మనోచంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడు తత్వం వీరికి ఉండదు. వీరు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేస్తారు. అందువల్ల వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులోకి ధనానికి లోటు ఉండదు. తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిది. దైవభక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఈశ్వరుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం అభివృద్ధి చెందే అవకాశాలు వస్తాయి. అంతేకాదు ఈ రాశి వారికి అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. జనవరి ఇరవై రెండవ తేదీన తులారాశి వారికి కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు ఈరోజు మెరుగుగా ఉంటుంది. మీకు బంధువుల నుండి ఆర్థిక సహాయం లభిస్తుంది. మీరు చేసే పనుల్లో లాభాలు రానున్నాయి. మీ వైవాహిక జీవితంలో సంతోషకరంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఏదైనా సాధించాలని ఈరోజు అనుకున్నట్లయితే ఖచ్చితంగా సాధిస్తారు. అలాగే సమాజంలో పేరు హోదా తెచ్చుకుంటారు. వ్యాపారం వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక క్రమశిక్షణ బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేయడానికి ఈ రోజు నుండి ప్రయత్నిస్తారు. అలాగే అలంకరణ ప్రియులు కాబట్టి ఈ రాశివారు ప్రేమలో కూడా తొందరగానే పడతారు. అలాగే యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శముగా నిలుస్తారు. బంధువర్గములతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. అలాగే మీ పౌత్ర పుత్ర సహాయము మాత్రం అన్ని విషయములలో మినహాయింపు ఉంటుంది. వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరు మర్చిపోరు. ఎవ్వరినీ మర్చిపోకుండా ఉంటారు. ముఖ్యంగా తమ స్నేహితులంటే ఎంతో ఇష్టంగా ఉంటారు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా కృంగిపోకుండా ఉంటారు. ఒక బ్యాలెన్స్లా ఉంటారు. కాబట్టి తులారాశి వ్యక్తులు ఎప్పుడూ ఎవ్వరికీ లొంగరు. ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఉంటారు. మేధావులుగా గుర్తింపు పొందుతారు. అత్యున్నత స్థాయికి చేరుతారు. ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. ప్రజల అభిమానం కూడా ఎక్కువగా ఉంటుంది. అందరికీ సహాయం చేసే గుణం ఉంటుంది. కాబట్టి వీరికి ఎల్లప్పుడూ ఆ ఈశ్వరుడు తోడుంటాడు. మిమ్మల్ని కాదనుకున్న వారు ఇప్పుడు మీ దగ్గరకు రాబోతున్నారు. ఎందుకంటే తులారాశి వ్యక్తులు గతంలో ఎన్నో కష్టాలు నష్టాలు చూశారు. కానీ ఇప్పుడు వీరికి మంచి సమయం వచ్చింది. ఏది చేసినా కలిసి వచ్చేలా ఉంటుంది. అన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటున్నాయి. ముఖ్యంగా మూడు గ్రహాలు వీరికి అనుకూలంగా యోగించడం వలన వీరికి చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎన్నో విధాలుగా ఏ వ్యాపారం చేసినా ఎలాంటి వృత్తిలో ఉన్నవారైనా ఖచ్చితంగా లాభం అనేది వస్తుంది. ఆర్థిక లాభాలు ఎన్నో విధాలుగా చూస్తారు. కాబట్టి మీ ఎదుగుదల చూసి మిమ్మల్ని కాదనుకున్న వారు మళ్ళీ తిరిగి వస్తారు. మిమ్మల్ని క్షమించమని అడిగే అవకాశాలు కూడా ఉంటాయి. లేదా ఒక ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని క్షమించమని అడుగుతారు. మళ్ళీ మీ దగ్గరికి చేరాలని అనుకుంటారు. మీ దగ్గర డబ్బు లేనప్పుడు వారు కాదనుకున్న వారు ఇప్పుడు మళ్ళీ వస్తున్నారంటే మీపై ప్రేమ కాదు, మీ దగ్గర డబ్బు చూసి మళ్ళీ మీ దగ్గరికి చేరాలని అనుకుంటున్నారు. కాబట్టి వారి వ్యక్తిత్వం ఎలాంటిది, మీరు ఎలా నడుచుకోవాలని ఈరోజు నిర్ణయించుకోండి.